తప్పుగా నమోదైన సర్వే నంబర్లు సరిచేయడానికి రైతు నుంచి డెబ్బై ఐదు వేల రూపాయలు లంచంగా తీసుకుంటుండగా రంగంపేట మండల సర్వేయర్ చిక్కాల ధర్మారావును ఏసీబీ అధికారులు రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు. ఏలకొలను గ్రామానికి చెందిన బత్తిన రాముడు నుంచి తహసీల్దార్ కార్యాలయంలో లంచం తీసుకుంటుండగా ఏసీబీ డీఎస్పీ ఎం కిషోర్ కుమార్ ఆధ్వర్యంలో సిబ్బంది దాడి చేసి మండల సర్వేయర్ను అదుపులోకి తీసుకున్నారు. ఈ సందర్భంగా ఏసీబీ డీఎస్పీ కిషోర్ కుమార్ మాట్లాడుతూ ఈలకొలను గ్రామానికి చెందిన బత్తిన రాముడు గత ప్రభుత్వ హయాంలో జరిగిన రీసర్వేలో తనకు చెందిన భూములకు సర్వే నంబర్లు తప్పుపడ్డాయని వాటిని సరిచేయాలి అంటూ గ్రామ సర్వేయర్ వద్దకు, మండల సర్వేయర్ వద్దకు గత ఎనిమిది నెలలుగా తిరుగుతున్నారని తెలిపారు. డెబ్బై ఐదు వేల రూపాయలు రాంబాబు తహసీల్దార్ కార్యాలయంలో సర్వేయర్ చిక్కాల ధర్మారావుకు అందజేస్తుండగా తాము అదుపులోకి తీసుకున్నామని తెలిపారు. బాధితుడు బత్తిన రాముడు విలేకరులతో మాట్లాడుతూ గత ఎనిమిది నెలలుగా గ్రామ సచివాలయంలోని సర్వేయర్ వద్దకు, తహసీల్దార్ కార్యాలయంలోని మండల సర్వేయర్ వద్దకు పలుమార్లు తిరిగి విసిగిపోయామన్నారు. ఇటీవలే కలెక్టర్ కార్యాలయంలో ఫిర్యాదు చేశామని తెలిపారు. అనంతరం సర్వేయర్ను కలవడంతో లక్షా యాభై వేల రూపాయలు లంచంగా ఇవ్వాలని కోరడంతో తాను అంత ఇచ్చుకోలేనని చెప్పడంతో డెబ్బై ఐదు వేల ఒప్పుకున్నారని తెలిపారు. ఈ విషయంలో ఏసీబీ అధికారులను సంప్రదించానన్నారు. పలు గ్రామాలలో రీసర్వేలో అనేక పొరపాట్లు నమోదయ్యాయని వాటిని సరిచేయడానికే లంచాలు ఇవ్వాల్సి వస్తుందని వాపోయారు. గత ప్రభుత్వ హయాం నుంచి కూడా ఈ సర్వేయర్ ధర్మారావు అనేక అవకతవకలకు పాల్పడ్డారని, ఏసీబీ దాడులు జరుగుతాయనే సమాచారంతో గతంలో దీర్ఘకాలిక సెలవుపై కూడా ఈయన వెళ్లారు. సర్వేయర్పై ఏసీబీ దాడులు జరపడంతోనే మండల రెవెన్యూ కార్యాలయంలో ఉన్న పలువురు ఉద్యోగులు బెంబేలెత్తుతున్నారు. గత కాలంలో భూదాన బోర్డులో భూములతో పాటు అసైన్ భూముల విషయంలో కూడా ఉద్యోగులు అనేక తప్పిదాలు చేసి సొమ్మును సంపాదించారని వీటిపై కూడా ఫిర్యాదులు అందినట్లుగా సమాచారం. గ్రామాల్లోని సచివాలయాలలో గల సర్వేయర్ల పనులపై కాకుండా ఆదాయ వనరులపై దృష్టి పెట్టాలి అంటూ పలువురు గ్రామస్తులు బాహాటంగానే చెబుతున్నారు. ఈ దాడులలో A C B inspector N V Bhaskar Rao, D Vasu, Krishna Satish పాల్గొన్నారు.
నమస్తే అండి అందరికీ. నేను నా పేరు ఎం కిషోర్ కుమార్. నేను ఏసీబీ డిఎస్పి రాజమహేంద్రవరంలో పనిచేస్తున్నాను. ఒక బత్తిన రాముడు అనే అతను వాళ్ళ మదర్ మీద ఉండే ల్యాండ్లో కొన్ని సర్వే నెంబర్లు ఎక్స్టెంట్ తప్పుగా పడిందని చెప్పి పబ్లిక్ గ్రీవియన్స్ రిడ్రెసల్ సిస్టమ్ ద్వారా అతను అప్లై చేయడం జరిగింది. ఆ తర్వాత ఆ కంప్లైంట్ రంగంపేట చేయడానికి అతనిని money seventy five thousand demand చేయడం జరిగింది కంప్లైనెంట్ నుంచి. ఈరోజు ఏదైతే సెవెంటీ ఫైవ్ థౌజండ్ కంప్లైనెంట్ నుంచి ఇతను బత్తిన రాము చిక్కల ధర్మారావు గారు అనే సర్వేయర్ గారు తీసుకుంటూ ఉండగా రెడ్ హ్యాండెడ్గా మేము పట్టుకోవడం జరిగింది. పట్టుకుని ఏవైతే రిమైనింగ్ ఫార్మాలిటీస్ ఉన్నాయో కూడా అవన్నీ కూడా కంప్లీట్ చేసి అతని జ్యుడిషియల్ రిమాండ్కి తరలించడం జరుగుతుందండి. Thank you. లేదండి, అది మేము చూస్తున్నాం, అది ఫర్దర్గా వెరిఫై చేస్తున్నాం. Thank you.
ఈయన మీదైతే మాకు దృష్టికి ఏమీ రాలేదు. అది కూడా మేము వెరిఫై చేస్తామండి. వెరిఫై చేసి ఈ రికార్డులో ఇంక్లూడ్ చేస్తాం. Thank you, thank you so much. అర్థం అవ్వలేదు. అవునండి, అతను కొన్ని రోజులు ఒక ఫోర్టీన్త్ ఇచ్చారు.
ఫోర్టీన్ ఇచ్చారండి.
కొన్ని ఒక ఫోర్టీన్త్ ఆ డేట్లో ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. ఈరోజు అతను మన దగ్గర యాక్సెప్ట్ చేస్తుంటే మేము రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగింది. Thank you. People అందరికీ రిక్వెస్ట్ ఏంటంటే ఎవరైనా సరే ఏదైతే బ్రైబ్ డిమాండ్ చేస్తే మాత్రం ఇమీడియట్గా ఏసీబీ ఆఫీసర్స్ని అప్రోచ్ అవ్వండి. మేము ఇమీడియట్గా రెస్పాండ్ కూడా అవ్వడం జరుగుతుంది. Thank you, thank you so much.
నాది ఎలగల్లు బత్తిన రాంబాబుని. మాది జగనన్న రీసర్వేలో భూమి ఎక్స్చేంజ్ మారింది సర్వే. దాదాపు ఎనిమిది నెలలు బట్టి మండల విలేజ్ సర్వేలో కంప్లైంట్ పెట్టాను ఎలకొల సచివాలయంలో. ఆవిడ వీళ్ళు మా మండల సర్వేని కలమంది. దాదాపు ఎనిమిది నెలలు తిరుగుతున్నాను. అంటే ఎకరా ముప్పై నాలుగు నెంబర్ ఒకటి, అరవై ఆరు సెంట్లు ఒకటి. అది అటు ఇటు ఎక్స్చేంజ్ అయిన భూమి. అది మార్చడానికి దగ్గర దగ్గరగా నా ఎనిమిది నెలలు బట్టి తిరుగుతున్నాను. అలా తిప్పి తిప్పుకు నన్ను మొన్న ఒక ఒక పది రోజుల క్రితం, నెలల క్రితం లక్ష యాభై వేలు డిమాండ్. అంత మండల సర్వేరు విలేజ్ సర్వేరు అంత ఇచ్చుకోలేనంటే ఇంకా అలా బతిమాలగా బతిమాలగా డెబ్బై ఐదు వేలు కాడికి ఇంకా అంత ఇస్తేనే కానీ అవదు పని అని మమ్మల్ని డిమాండ్. నేను ఇంకా అమౌంట్ ఇవ్వలేక ఏసీబీ వాళ్ళని నేను సంప్రదించాను.
గ్రామ స్థాయిలో మీ సర్వేయర్ గారు ఉన్నారు కదండి, ఈ సర్వేయర్ గారు ఏమన్నా మిమ్మల్ని ఏం ప్రెజర్ చేయడం కానీ లేదంటే మీరు ఎప్పుడైనా సమస్య చెప్పినప్పుడు పట్టించుకోవడం కానీ ఏమైనా ఉందండి?
ఇంకా ఆవిడకి చాలాసార్లు చెప్పాను, నా నా పరిధిలో అయితే అయిపోయింది ఆ పని, నేను చేసే పని కాదు, అంతా మండల సర్వేని గట్రా అడగండి అని చెప్తుంది ఆవిడ. కేవలం చేసింది అయితే ఆవిడ రీసర్వే ఎలగొలను ఆవిడ ఆధ్వర్యంలో జరిగింది. మొత్తం ఎలగొలు మొత్తం అలాగ ఉంది, ప్రతి పైలు కూడా అదే ఇబ్బంది.
ఆమె ఏమన్నా అంటే ఆ సార్ గ్రామ స్థాయిలో ఉన్న సర్వేయర్ గారు, ఆ మేడం గారు మీకు ఇప్పుడు రైతులు ఎవరైనా వెళ్ళినప్పుడు వారిని ఇబ్బంది పెట్టడం కానీ సరే సమస్య చెప్పడం అటువంటి జరుగుతుందంటారా?
అంటే జరుగుతుంది, నాకు సంబంధం ఉండదు, అంతా అలా చూసుకుంటాను. నేను అయితే చేసి నేను ఒక్కళ్ళు కూడా కాదు, నా వెనకాల ఇంకా ముప్పై మంది సర్వేలు ఉన్నారు, అవన్నీ చెప్పుకుంటున్నాను.
అంటే మీ ఊరికి సంబంధించి ఆమె ఒక్కతే, కానీ ముప్పై మంది సర్వేలు ఉన్నారు వెనకాల అందరూ చేస్తేనే చేస్తున్నాను అంటారు.
చేస్తా నేను ఒక్కళ్ళు చేసింది కాదు కాదు అంటే ఇలాగ అయిపోతే కారణం ఏంటని అడిగితే
అదే ఆమె గ్రామ స్థాయిలో ఆమె సమాధానం చెప్పాలి రైతు అందరూ, కానీ ఎవరికి సరైన సమాధానం చెప్పలేదు.
చెప్పాలి ఆవిడ సంబంధం సంబంధం నాకు నాకు తెలియదు అంతా ఆవిడని చెప్పి.